హలో అండి, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు gongura motten curry చేసుకుందాము. ముందుగా త్రీ ఫోర్ టైమ్స్ కడిగి పెట్టుకున్న మటన్ తీసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, కడిగి పెట్టుకున్న గోంగూర, ఉల్లిపాయలని కట్ చేసి తీసుకోవాలి.
ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసుకొని కలుపుతూ టూ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగంత పసుపును కూడా వేసుకొని ఆనియన్స్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగంత ఉప్పును వేసి ఆనియన్స్ని తొందరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత టూ మినిట్స్కి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుతూ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాక మనం కడిగి పెట్టుకున్న మటన్ని కూడా తీసుకొని ఆనియన్స్లోకి వేసేసుకోవాలి. ఆనియన్స్ మటన్ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నీసు వాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం దీనికి మూత పెట్టి ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మటన్ ఉడుకుతుంది. ఒకసారి కలుపుకొని దీంట్లోకి తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని ముక్కలకి కారం ఉప్పు పట్టేలాగా ఒక వన్ మినిట్ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ తీసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మరో టూ టు త్రీ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసి చూస్తే మటన్ ఉడుకుతుంది. దీంట్లోకి మనం ఇప్పుడు గోంగూరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. మటన్ ఉడకడానికి టైం పడుతుంది, కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. లాస్ట్గా మూత తీసి చూస్తే మటన్ ఉడికిపోతుంది. దీంట్లోకి గరం మసాలా, ధనియా పౌడర్, కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మరో మూడు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత ఉడికాక దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. పూరీలోకి, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.